పరతత్వే సదా లీనో రామకృష్ణ సమాజ్ఞయా యో ధర్మస్థాపనరతో వీరేశం తం నమామ్యహం. ఈ రోజున వివేకానంద స్వామి జయంతి. మొన్న మీరందరూ చూస్తుంటారు, ఇరవై రెండవ తేదీ డిసెంబరు పూజ్య పరమ పూజ్య స్వామి సువితానందజీ మహారాజ్ వారు వచ్చారు. వచ్చినప్పుడు మనం ఇక్కడ వివేకానంద స్వామి ఒక విగ్రహాన్ని మనం ప్రతిష్ఠించాం. స్వామీజీ వారు దాన్ని ఉద్ఘాటన చేశారు. వివేకానంద స్వామి బొమ్మని చూడడం ఎందుకు? అది ఒక చాలా ముఖ్యమైన ప్రశ్న. వివేకానంద స్వామి ఒక రాజుగారి ఆస్థానంలోకి వెళ్తే రాజుగారు అన్నట్టు, ఏమండి నాకు విగ్రహారాధన అంటే పడదండి అన్నారు. అప్పుడు ఆయన స్వామీజీ చెప్తారనమాట, రాజుగారి పటం ఒకటి తెప్పించి అక్కడున్న రాజుగారు ఉంటారు కదా ఎంప్లాయీస్, వాళ్ళల్లో ఒకడిని ఆ పటం మీద ఉమ్మేయండి అన్నారు. అధికారి భయపడిపోయాడు. అయ్యయ్యో మీరేంటండి అట్లా అంటారు, రాజుగారి పటం అని దాని మీద ఉమ్మేయడం ఏంటి, అది కూడా రాజుగారు ఎదురుకుండా ఉన్నాడు అప్పుడు. అట్లా ఎట్లా చేస్తారు, ఏమో పటమే కదా, ఏమైంది దానిలో, ఊరికిన బొమ్మ కాగితం ముక్కే కదా. లేదు లేదు అలా చేయను. అప్పుడు రాజుగారికి అర్థమైంది అనమాట, ఓ విగ్రహారాధనలో ఉన్న అది కాగితం ముక్క కాదు, మన కాగితం ముక్క వెనకున్న భావాన్ని మనం చూస్తాం. వివేకానంద స్వామి దీన్ని చాలా అద్భుతంగా చెప్తారనమాట. ఏంటంటే మనం రకరకాల వస్తువులన్నీ చూస్తాం. ఆ వస్తువులన్నీ చూసినప్పుడు ఆ వస్తువును చూస్తే ఆ వస్తువుని గురించిన భావన మన మనసులో కలుగుతుంది. రామకృష్ణ పరమహంస చెప్తారు, మీరు కనుక మైనంతో చేసిన ఏదో సీతాఫలం చూస్తే మీకు అసలు సీతాఫలం గుర్తొస్తుంది. నేను గుడిలోకి వెళ్ళి రామకృష్ణుని బొమ్మ చూస్తే లేకపోతే వివేకానంద స్వామి బొమ్మ చూస్తే అక్కడ నేను ఆ బొమ్మను చూడలే, అదేదో ఫైబర్ గ్లాస్తో చేసిన బొమ్మ లేకపోతే కాగితంతో చేసిన బొమ్మ దాన్ని చూడలే నేను. నాకు వివేకానంద స్వామి గుర్తొస్తున్నాడు నా మనసు. అది మనకేంటంటే విగ్రహారాధనలో ఉన్న చాలా అద్భుతమైన విషయం అనమాట. ఈ విగ్రహారాధన అనేది ఏంటంటే కేవలం బొమ్మలకే పరిమితం కాదు. మనం మనం ఇంకొక వివేకానంద స్వామి చెప్పిన అద్భుతమైన విషయం అనమాట. ఏమండి ప్రపంచంలో పుట్టిన ప్రతి ఒక్కడు విగ్రహారాధకుడే అని చెప్పాడు ఆయన. ఎట్లాగంటే ఫోటో తీసుకుంటాం, మా అమ్మ ఫోటో, మా నాన్న ఫోటో. అమ్మ ఫోటో దగ్గర చూస్తుంటే ఏం ఏం గుర్తొస్తుంది? అమ్మ ఫోటోయే చూసేది, ఫోన్లో చూస్తే అమ్మ ఫోటోయే, కానీ అమ్మ గుర్తొస్తుంది. అంటే ఏంటి? లేకపోతే మనకి ఇష్టమైన వాడు మన అబ్బాయి ఫోటో చూస్తే అబ్బాయి గుర్తొస్తున్నాడు. కాబట్టి ఏంటంటే మనకి విగ్రహం అనేది అందరికీ కావాలి. ఏమంటే అసలు మేము ఈ బొమ్మల్ని నమ్మమండి అని కనుక మీరు చెప్పేటైతే, మీకు ఏదైనా పుస్తకం ఉంటే ఏమంటే మేము పుస్తకాన్ని నమ్ముతాం, పుస్తకమే విగ్రహం. పుస్తకం కాదండి, మాకు మాకు రాయి ఉంటుందండి ఇట్లాగా, ఆ రాయిని నమ్ముతాం మేము. మేము భగవంతుడు రూపం పనికిరాదు, మనిషి రూపం పనికిరాదు, ఇంకోటి పనికిరాదు. రాయి నీకు విగ్రహం. ఆ రాయిని చూస్తే నీకేం గుర్తొస్తుంది? రాయి గుర్తుకు రావట్లా. రాయిని చూస్తే నీకు మీ దేవుడు, ఆ దేవుడి పేరు, ఇంకోటి ఆయన ఇక్కడ ఏం చేశాడు ఈ రాయి దగ్గర, ఇవన్నీ గుర్తొస్తున్నాయి నీకు. అంటే ఏంటి అర్థం? విగ్రహారాధనలో నువ్వు అది నువ్వు చేస్తున్నది కూడా విగ్రహారాధన. ఇవన్నీ కూడా ఏమి లేదండి. మీకు ఏదో మనకి బ్రహ్మ సమాజం అని ఒకటి ఉంది. బ్రహ్మ సమాజం వాళ్ళు చెప్తారన్నమాట, ఏంటంటే నిరాకార, అసలు మేము ఏమి రూపాన్నే ఒప్పుకోం. వివేకానంద స్వామి దానికి కూడా చెప్పారు, ఏమండి మరి మీరు దేన్ని దేన్ని చూస్తారు? ఏమండి మేము బ్రహ్మాన్ని గురించి ఆలోచిస్తామండి. నువ్వు బ్రహ్మాన్ని గురించి ఆలోచిస్తే నీకేం గుర్తొస్తుంది? బ్రహ్మ అనే మాట ఇప్పుడు బ్రహ్మలో ఏమి ఏం తెలిసింది నీకు? అంటే నువ్వు ఊహించుకుంటున్నావు నీ మనసులో బ్రహ్మం అనేది ఒక ఒక భగవంతుడు, ఒక ఇంకోటి, ఒక ఇది. నిరాకారం నిరాకారం అంటున్నావు. నిరాకారం అంటే ఏంటి? నిరాకారం అనే ఒక మాట పెట్టుకుని నువ్వు నిరాకారం నిరాకారం అంటున్నావు. నిరాకారం అంటే ఏంటో నీకు తెలియదు. నిరాకారం అంటే నిజంగా ఏంటో చెప్పండి, మాటల్లో చెప్పలేము దాన్ని. భగవంతుడి గురించి మాటల్లో చెప్పడం సాధ్యం కాదు, నిజం. రామకృష్ణ పరమహంస మాటి మాటికి చెప్తారన్నమాట. కానీ ఏంటంటే భగవంతుడిని చేరడం కోసం, మన దృష్టిని ఆయన వైపు మరల్చడం కోసం మనం రకరకాల రూపాలని, రకరకాల మాటల్ని, రకరకాల భావాలని, రకరకాల ఇంకో ఏవేవో అన్ని రకాలు మనం తోచినవన్నీ చేస్తాం. దానిలో మనం ఏం చేస్తామంటే కొంతమంది వెళ్ళి పూలు తీసుకెళ్ళి దేవుడికి అర్పిస్తాం, రాయి కాళ్ళ దగ్గర వేస్తాం, లేకపోతే రాయి నెత్తి మీద పాలు పోస్తాం. రాయికి చేయడంలో మనం అది అసలు రాయి అనే మాటే లేదు అసలు అక్కడ. రామకృష్ణ పరమహంస అద్భుతంగా చెప్పారన్నమాట అది. ఏమండి అది మృణ్మయ విగ్రహం కదా అని అడిగారట. అడిగితే ఆయన చెప్పారు, మృణ్మయం అని ఎందుకంటావు నువ్వు, అది చిన్మయం అని చెప్పారు. ఏంటండి మృణ్మయ? మృణ్ అంటే మృడ అంటే మట్టి, మట్టి మన మయం అంటే మట్టితో చేసింది. మట్టితో చేసిన విగ్రహాన్ని మీరు పూజిస్తారంటే అని చెప్పారు. అది మట్టితో చేసింది కాదు, అది చిన్మయ విగ్రహం. చిత్ ప్లస్ మయ, చిన్మయ, చిత్రూపం, అది జ్ఞానరూపం. ఏమిటి ఎందుకని అట్లా ఎందుకు చెప్పారంటే, మనం చూస్తే మనకి మన మనస్సులో భావించేది అది.
ఇది ఒకసారి చెప్పుకున్న తర్వాత, విగ్రహారాధన గురించి చెప్పుకున్న తర్వాత వివేకానంద స్వామి బొమ్మను చూస్తే మనకేం గుర్తొస్తుంది? వివేకానంద స్వామి గుర్తొస్తారు. అయితే వివేకానంద స్వామి గుర్తొచ్చినప్పుడు మనం ఒక విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఆయన మనకేం చెప్పారు, మనల్ని దేని గురించి ఆలోచించమన్నారు? ఇది చాలా అద్భుతమైన విషయం. భారతదేశంలో ప్రతి ఒక్కరికి ఆయన చెప్పిన ఒక అద్భుతమైన సందేశం ఒకటి ఉంది. ఏమిటంటే, మీరందరూ కూడా హనుమంతుడి గురించి ఆలోచించండి అని చెప్పారు ఆయన. భారతదేశంలో మీ అందరికీ ఆదర్శం హనుమంతుడు. హనుమంతుడి యొక్క మూడు నాలుగు లక్షణాలు కనుక మనం చెప్పుకుంటే హనుమంతుడిని ఎందుకు ఆయన ఆదర్శం అని చెప్పి చెప్పారో మనకు అర్థమవుతుంది. మనందరం కూడా హనుమంతుడి గురించి ఆలోచించాలి, హనుమంతుడిలాగా తయారవ్వడానికి ప్రయత్నం చేయాలి. హనుమంతుడు ఎటువంటి బలవంతుడో హనుమంతుడికి ప్రతి ఒక్కరు, మనలో ప్రతి ఒక్కరు ఆయన లాంటి కండలు మనకు కావాలి, ఆయనలాగా యుద్ధం చేసే ఇది శక్తి కావాలి, ఆయనలాగా మాట్లాడే శక్తి కావాలి. మనకు తెలుసు, రాముడి దగ్గరికి వెళ్ళి రాముడు లక్ష్మణుడు వచ్చినప్పుడు అడవిలో ఆయన మొదటిసారి వెళ్ళి మాట్లాడినప్పుడు రాముడు చెప్తాడనమాట, ఇలాగ మాట్లాడేవాడు కనుక ఉంటే చాలు, ఇలాంటి వాడిని ఒక్కడిని పెట్టుకుంటే మనం ఏమైనా చేయొచ్చు, ఓ రాజుగారు ఏమైనా చేయొచ్చు అంటాడు. అంత బాగా మాట్లాడతాడనమాట ఆయన. తర్వాత ఏ పని ఎలా చేయాలో, ఎప్పుడు చేయాలో, సీతాదేవిని వెతకడానికి వెళ్ళినప్పుడు సీతాదేవితో ఏం మాట్లాడాలో, ఆవిడ చూసి తిరిగి వచ్చిన తర్వాత రాముడితో ఏం మాట్లాడాలో, ప్రతి ఒక్క విషయాన్ని ఆయనకు ఇదనమాట. ఇవన్నీ చెప్పిన తర్వాత వివేకానంద స్వామి ఒక మాట అంటారనమాట. ఏంటంటే, మీరందరూ కూడా హనుమంతుడి గురించి ఆలోచించండి, ఆయన మనస్సులో సేవాభావం తప్ప ఇంక వేరే ఏమి లేదు. హనుమంతుడు ఏమన్నా రాజా? రాజుగారు కాదు. హనుమంతుడు ఏమన్నా పోయిన పెద్ద నాయకుడా? కాదు. సుగ్రీవుడు ఉన్నాడు, సుగ్రీవుడికి మంత్రి. పోనీ సుగ్రీవుడికి ఏమన్నా ప్రైమ్ మినిస్టరా? అది కాదు. సుగ్రీవుడికి నలుగురు మంత్రులు ఉన్నారు, నలుగురు మంత్రుల్లో ఒకడు అంతే, ఆయన పేరు అంతవరకే. పోనీ సుగ్రీవుడు పోనీ ఏమన్నా చాలా పెద్ద మహారాజా అంటే కాదు. సుగ్రీవుడు కేవలం రాముడి ఫ్రెండ్ అంతే. చాలామంది రాజుల్లో ఒక చిన్న రాజు సుగ్రీవుడు. సుగ్రీవుడు గొప్పవాడు, గొప్పవాడు కాదంటలేదు. కాకపోతే ఏంటంటే సుగ్రీవుడికి రాముడికి ఇచ్చినంత ఇది లేదు. అయినా సరే ఇవన్నీ చూసిన తర్వాత హనుమంతుడి గురించి మనం ఎందుకు చెప్పుకుంటాం? రామాయణం గురించి మాట్లాడితే మనకు హనుమంతుడు గుర్తొస్తాడు తప్ప రామాయణం గురించి మాట్లాడితే సుగ్రీవుడు గుర్తురాడు, అంగదుడు గుర్తురాడు, ఎవరు గుర్తురారు, లక్ష్మణుడు గుర్తురాడు. రామాయణం గురించి మాట్లాడితే ముగ్గురు భక్తులు గుర్తొస్తారు, రాముడు, సీత, హనుమంతుడు, అంతే నేరుగా. ఎందుకని మరి అట్లా అయిందంటే దాని వివేకానంద స్వామి చెప్తారు మరి. ఏంటంటే హనుమంతుడు యొక్క ఆయన సేవ చేసిన పద్ధతి వల్ల ఆయనకు ఆ గొప్పతనం వచ్చింది. హనుమంతుడిలాగా మనం సేవ చేయడం నేర్చుకోవాలి. సేవ అంటే ఏంటి? సేవ అంటే ఒక్క మాటలో గుర్తుపెట్టుకోండి. సేవ అంటే ఏంటంటే ఎప్పుడైతే మనల్ని మనం మర్చిపోతామో అప్పుడు మనం పక్క వాళ్ళకి సహాయం చేస్తాం, అది సేవ.
మీరు ఇంట్లో ఏదో వంట చేస్తున్నారు, అమ్మ ఏం చేస్తుంది? ఇప్పుడు ఇంట్లో ఇవాళ ఎవరన్నా జబ్బుతో ఉన్నారా, లేకపోతే ఇంకెవరికన్నా చక్కగా ఉన్నారా, లేకపోతే మంచి బలంగా ఉండి ఏమన్నా స్పోర్ట్స్కి ఏమన్నా వెళ్తున్నాడా, ఎవడన్నా ఎక్కువ తినాలా, లేకపోతే ఇంకోటి, ఇవన్నీ వంద ఆలోచించి ఒక్కొక్కళ్ళకి ఏం కావాలో అన్నీ చేస్తుంది. రామకృష్ణ పరమహంస చెప్తారు ఇది. ఇలా ఎందుకు చేస్తుంది? అమ్మ కనుక తన గురించే తను ఆలోచించుకుంటుంది అనుకోండి, ఇవాళ నాకేమో బెండకాయ కూర ఇష్టం, నేను బెండకాయ కూర చేసుకుంటా అని చెప్పి అమ్మ ఇంట్లో వంట చేస్తుందా? ఎప్పటికీ చేయదు, పొరపాటున కూడా చేయదు. ఎందుకని అలాగంటే అమ్మ చేసేది సేవ. తనను తనను మర్చిపోతేనే అలా చేయగలుగుతుంది. తండ్రి ఇంటికి వచ్చేటప్పుడు పిల్లల కోసం ఏం తేవాలి అని ఆలోచించి తెస్తాడు. అక్కడ ఏం చేస్తున్నాడు తండ్రి? తనని గురించి తను మర్చిపోతున్నాడు. ఆ విధంగా చేసింది సేవ. హనుమంతుడికి లక్షణాలు కనుక మనం చూస్తే హనుమంతుడికి అంతసేపు కూడా తన గురించిన స్పృహ లేదు. నాకు ఫలానా పని చెప్పారు, నేను దీన్ని ఎంత బాగా చేయగలను. నిజానికి సుగ్రీవుడు హను రాముడు ఏమి ఎక్స్పెక్ట్ చేశారో దానికంటే ఆయన ఎక్కువ చేశాడు కొన్నిసార్లు. అది కూడా ఎందుకు చేశాడు? తను ఆ విధంగా ఆలోచించాడు. ఇప్పుడు నేను ఈ పని చేయడం వల్ల ఏం జరుగుతుంది, ఇంకేమైనా చెయ్యాలా అని ఆలోచించాడు. దీని అంతా ఇప్పుడు నేను ఇలా ఆలోచించడం వల్ల ఎవరికి మేలు కలుగుతుంది? రాముడికి మేలు కలుగుతుంది, సుగ్రీవుడికి మేలు కలుగుతుంది. మనం పక్క వాళ్ళ కనుక సేవ చేయాలంటే అది పద్ధతి. ఎప్పుడైతే మనల్ని మనం మర్చిపోతామో అప్పుడు మనం పక్క వాళ్ళకి పక్క వాళ్ళకి సేవ చేయగలుగుతాం. ఇంకొక మాట, ఎప్పుడైతే మనల్ని మనం మర్చిపోతామో అప్పుడు మాత్రమే మనం చేసే పని నిజంగా సరిగ్గా చేయగలుగుతాం. మనం ఏదైనా పని చేసేటప్పుడు ఎంతసేపు మనల గురించి మనం ఆలోచించుకుంటున్నాం. నేను బాగుండాలి, వివేకానంద స్వామి చెప్తారు ఇదంతా. నేను బాగుండాలి, లేకపోతే నాకు నొప్పిగా ఉంది, నాకు బాధగా ఉంది, నాకు ఇంకో ఇదిగా ఉంది, నా లేకపోతే నన్ను పక్క వాళ్ళు మెచ్చుకుంటున్నారు, నన్ను లేకపోతే పక్క వాళ్ళు ఎవరు మెచ్చుకోవట్లేదు, నన్ను పక్క వాళ్ళు పట్టించుకుంటున్నారు, లేకపోతే నన్ను ఎవరు పట్టించుకోవట్లేదు, ఇవేవి ఉండవు. ఇవన్నీ మర్చిపోతేనే నువ్వు, మీరు కనుక ఏదో ఇంటర్మీడియట్ పరీక్షకు చదువుతున్నారనుకోండి, ఇంటర్మీడియట్ పరీక్ష చదివే వాళ్ళు కనుక నాకు పక్క వాళ్ళు ఏమనుకుంటున్నారు, వీళ్ళు ఏమనుకుంటున్నారు, పక్కింటి వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఎదురింటి వాళ్ళు ఏమనుకుంటున్నారు అని ఆలోచించడం మొదలు పెడితే ఇంటర్మీడియట్ పరీక్షలో సున్నా వస్తుంది. ఇంటర్మీడియట్ పరీక్షకు చేసేవాడు ఏం చేస్తాడు? అన్నీ మర్చిపోతాడు, వాడు ఆ ధ్యాసలో ఉంటాడు. ఎందుకని అలాగా? ఎందుకని అట్లాగంటే మనం ఏమన్నా సాధించాలంటే వివేకానంద ఒక్క మాట చెప్తారు, మీరు ఏదైనా జీవితంలో సాధించాలంటే మిమ్మల్ని మీరు మర్చిపోవాలి అంటే. మనల్ని మనం మర్చిపోవడానికి ఏంటంటే మనకు ఒక ఆదర్శం అనేది ఉండాలి ఎదుర్కొంటుంది. నేను కనుక హనుమంతుడి గురించి ఆలోచించేటైతే హనుమంతుడి గురించిన ఆలోచనలు ఆయన ఈ ఈ సందర్భంలో ఆయన ఇట్లా చేసి ఉండేవాడు, ఈ సందర్భంలో ఆయన ఇట్లా చేసి ఉండేవాడు అని కనుక నేను ఆలోచిస్తూ ఉంటే నన్ను నేను మర్చిపోవడానికి సాధ్యమవుతుంది. ఆయన ఇంక అంత బాగా చేశాడు, నేను ఇంకెంత బాగా చేయగలను.
ఆ విధంగా పనిచేసినప్పుడు మనం ఏమైనా కనుక మన జీవితంలో ఏం పట్టుకుంటే అది మనం సాధించగలుగుతాం. ఇది మనం ఏంటంటే పెద్దవాళ్ళందరూ ఇక్కడ తెలిసిన పెద్దవాళ్ళందరూ దీనికోసం పనిచేయాలి. ఒకటి వివేకానంద స్వామి చెప్పినట్టు ఏదో ఆసనాలు వేయడం, ఇంకోటి శరీరం బలం, అది ఓకే, అది చెయ్యాలి తప్పనిసరిగా. రెండోది ఏంటి, పిల్లలందరికీ చెప్పాలి, నువ్వు ఇప్పుడు హనుమంతుడిలాగా ఉండాలి, నువ్వు అట్లా పని చేయగలి నువ్వు అని. అటువంటి ఇది మనకేంటంటే మాటి మాటికి మనం దాన్ని గుర్తు చేసుకోవాలి. వివేకానంద స్వామి చెప్తారు, మాటి మాటికి నువ్వు దాని గురించి ఆలోచించు, దాని గురించి ఆలోచించు, అది నీకు మొత్తం శరీరం మొత్తం అది నిండిపోవాలి. హనుమంతుడి గురించిన ఆలోచన మీకు ఒక ఆదర్శాన్ని ఆదర్శాన్ని గురించిన ఆలోచన మనలో నిండిపోవాలి. ఎప్పుడైతే అది అలా జరుగుతుందో మన జీవితంలో ఏమైనా సాధించగలుగుతాము. ఇది వివేకానంద స్వామి ఇచ్చిన అద్భుతమైన సందేశం. ఇది మనందరికీ ఉపయోగం, మనలో ప్రతి ఒక్కరికి ఇది కావాలి. ఎందుకంటే మనం ఉన్న స్థాయి నుంచి పైకి ఎదగడానికి ఇది కావాలి. తర్వాత మన పిల్లలందరికీ కూడా ఇది వీలైనంత చెప్పాలి. దీని గురించి మనం దాని గురించి చదవాలి, వీలైనంత చెప్పాలి, ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చెప్పాలి. దానివల్ల ఏం జరుగుతుందంటే వాళ్ళు మరింత బాగా జీవించగలుగుతారు, తమకు తాము మేలు చేసుకోగలుగుతారు, మనందరికీ మేలు చేయగలుగుతారు. వివేకానంద స్వామిని ఈ సందర్భంగా, వివేకానంద స్వామి జయంతి సందర్భంగా మనందరం ఒకసారి తలుచుకుందాం. కాసేపు ఒక పది నిమిషాలు మనమందరం కూడా సంకీర్తన చేద్దాం వివేకానంద స్వామి మీద. దాంతో ఈ సభ ముగుస్తుంది. నమః శ్రీ యతిరాజాయ వివేకానందసూరయే సచ్చిత్సుఖస్వరూపాయ స్వామినే తాపహారిణే.